ఢిల్లీలో ఫిబ్రవరిలో ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. ఎప్పుడైనా కూడా అక్కడ కాంగ్రెస్, ఆమ్ ఆద్మీ పార్టీ, భారతీయ జనతా పార్టీ పోటీ చేస్తాయి. సో మరి ఈసారి కొత్తగా మన హీరో అసదుద్దీన్ ఓవైసీ ఆయన పార్టీ నుంచి వెళ్ళి ప్రతి అసెంబ్లీలో నిలబెట్టేందుకు రంగం సిద్ధం చేసుకున్నాడు. ఢిల్లీ ఎన్నికలలో ముస్తాఫాబాద్ అసెంబ్లీ నియోజకవర్గంలో ఢిల్లీ అల్లర్లకు ప్రధాన సూత్రధారి, కుట్రధారి అయిన ఎవరిని? తాహిర్ హుస్సేన్. తాహిర్ హుస్సేన్ నువ్వు నిలబెడతాను. ఆయనను అధికారికంగా ఇలా ప్రకటన చేస్తారు. politicalvibes ప్రేక్షకులకు నమస్కారం. మిత్రులారా, నేను ఏదో మాట వార్తకు మీరు అన్ని నియోజకవర్గాలలో పోటీ చేయాలని చెప్పేసి ఈ ఎంఐఎం చీఫ్ అసదుద్దీన్ ఓవైసీని మీ మొగను అయితే మీస ఉంటే రోష ఉంటే అని నేను డైలాగులు కొట్టినా. ఇక ఢిల్లీలో కూడా మేము పోటీ చేస్తాం అంటాడు. మరి అంటే నేను ఏదో మాట వరుసగా అన్నా, మరి ఆయన నిజంగానే మరి నా మాటలకేదో ఆయన చేసిండని అనలేను. నా మాటలు ఆయనకు అర్థం కావు, ఫస్ట్ తెలుగు అర్థం కాదు, తెలుగులో ఓట్లు కావాలి. సో మిత్రులారా, మొత్తానికైతే ఒక బిగ్ బ్రేకింగ్news ఏంటంటే ఢిల్లీలో ఫిబ్రవరిలో ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. సో ఆ ఫిబ్రవరిలో ఎన్నికలు జరుగుతూ ఉంటే ఎప్పుడైనా కూడా అక్కడ కాంగ్రెస్, ఆమ్ ఆద్మీ పార్టీ, భారతీయ జనతా పార్టీ పోటీ చేస్తాయి. సో మరి ఈసారి కొత్తగా మన హీరో అసదుద్దీన్ ఓవైసీ ఆయన పార్టీ నుంచి వెళ్ళి ప్రతి అసెంబ్లీలో నిలబెట్టేందుకు రంగం సిద్ధం చేసుకున్నాడు. గొప్పోడైండు కానీ చెత్తా పని చేసిండు. ఆ చెత్తా పని ఏంటిది, ఆ అష్ట దరిద్రమైన పని ఏంటిది, ఆ శనిగొట్టు పని ఏంటిది అనేది మీకు నేను ఒక్క రెండు నిమిషాల వీడియోలో చెప్తా. ఈ వీడియో చూసే ముందు మిత్రులారా, ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క వీడియోను లైక్ చేయండి, మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో రాయండి, ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ నొక్కడం మర్చిపోకండి మిత్రులారా. సో ముఖ్యంగా ఏంటంటే రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరిలో ఈ గడువు అయిపోతుంది, అసెంబ్లీ గడువు అయిపోతుంది ఢిల్లీది. సో ఎన్నికలు పెట్టాలి కాబట్టి ఎన్నికలు అయితే ఫిబ్రవరిలో. సో నేను పోటు కానీ నేను సారా వ్యాపారం చేయలేదు అని చెప్పేసి నిరూపించుకునేందుకు ఆమ్ ఆద్మీ పార్టీ చీఫ్ అరవింద్ కేజ్రీవాల్ గారు రెడీ అయ్యిండు. ఇది మీకు తెలుసు క్లియర్గా. వాడు దొంగ, వాడు పెద్ద వైట్ కాలర్ దొంగ అంటారు వాడిని. సో వాడు సిద్ధమైండు. సో నెక్స్ట్ స్టెప్లో ఏం జరిగిందంటే ఇప్పుడు కాంగ్రెస్ ఎట్లయినా పోటీ చేస్తుంది అన్ని దిక్కులా, గెలిచినా గెలవకుండా. సో బీజేపీ పోటీ చేస్తుంది అక్కడ. సో ఇప్పుడు బీజేపీ ఆమ్ ఆద్మీ పార్టీలో పార్టీ మధ్యలో పోటీ ఉన్నది. సో అక్కడ బీజేపీ ఈసారి గెలిచేందుకు రంగం సిద్ధం చేసుకున్నది, నో డౌట్ అక్కడ బీజేపీ గెలుస్తుంది. ఇక మధ్యలో ఏంటంటే అంబట్ల తుర్రు అంటాడు. అంబట్ల తుర్రు అంటే ఈ అసదుద్దీన్ ఓవైసీ. ఇక నేను కూడా ఢిల్లీలో పోటీ చేస్తా, ఎందుకంటే మొన్న మహారాష్ట్రలో పదహారు స్థానాలలో పోటీ చేస్తే ఒక స్థానంలో గెలిచిండు. సో ఇప్పుడు నేను ఢిల్లీలో పోటీ చేస్తా, ఖచ్చితంగా ఢిల్లీలో పోటీ చేసి నేనంటే ఏంటిది, నేను పోటుగా నన్ను నిరూపించుకుంటాను పోయిండు. అంతవరకు ఓకే, నీకు దమ్ము ధైర్యం ఉంటే రోషం ఉంటే నువ్వు మొగోనివి అయితే ఆడ కూడా పోటీ చేయను, నువ్వు పోటీ చేస్తాను అసదుద్దీన్ ఓవైసీ. కానీ ఎవరిని నిలబెడతాను నువ్వు? ఢిల్లీ ఎన్నికలలో ముస్తాఫాబాద్ నియోజక అసెంబ్లీ నియోజకవర్గంలో ఢిల్లీ అల్లర్లకు ప్రధాన సూత్రధారి, కుట్రధారి అయిన ఎవరిని? తాహిర్ హుస్సేన్. తాహిర్ హుస్సేన్ నువ్వు నిలబెడతాను. ఆయనను అధికారికంగా ఇలా ప్రకటన చేస్తారు. ఇంతియాజ్ జలీల్ అని ఇప్పుడు అక్కడ ఎంఐఎం అక్కడ చీఫ్ ఢిల్లీలో. సో ఈరోజు ఖచ్చితంగా ఆయన అధికారికంగా ప్రకటన చేస్తూ ఉన్నారు. ఆ అసెంబ్లీ నియోజకవర్గం ముస్తాఫాబాద్ అసెంబ్లీ నియోజకవర్గానికి తాహిర్ హుస్సేన్ను అభ్యర్థిత్వాన్ని ఇలా ఖరారు చేస్తూ ఉన్నారు అధికారికంగా. దీనికి సంబంధించి తాహిర్ హుస్సేన్కు సంబంధించిన ఈ కుటుంబ సభ్యులు అందరూ కలిసిపోయి ఇలా అసదుద్దీన్ ఓవైసీని కలిసిర్రు. సో దీనికి సంబంధించి ఈరోజు అంటే అధికారిక ప్రకటన చేసేందుకు రంగం సిద్ధం చేసుకున్నారు. మొత్తం ఇక పాకిస్తాన్ తీసుకొచ్చుకొని చేసుకో, బంగ్లాదేశ్ తీసుకొచ్చుకొని చేసుకో, దొంగలను, లంగలను, టెర్రరిస్టులను, అల్లర్లు చేసేటోళ్ళను, అల్లరి ముక్కలు అందరినీ కూడా మీ ఎంఐఎం పార్టీ తరఫున నిలబెట్టు. ఢిల్లీ ప్రజలు మరి వాళ్ళకి ఎన్ని ఓట్లు వస్తాయి? నాకు కావాల్సింది అంటే ఢిల్లీ ఎన్నికలు అయిపోయినాక ఏది గెలిచింది ఏది ఓడిపోయింది అనేది నాకు ఇంపార్టెంట్ కాదు. ఈ తాహిర్ హుస్సేన్ అనేటోడు ఢిల్లీలో అల్లర్లకు ప్రముఖ సూత్రధారి, కుట్రధారి, ప్రధాన సూత్రధారి. ఆయనకి ఎన్ని ఓట్లు వచ్చినాయి అనేది చూస్తాను నేను. అంటే ప్రజలు మంచోళ్ళేనా, దొంగలకు లంగలకు కూడా ఓట్లేస్తారు అనేది ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికలలో రుజువవుతుంది మిత్రులారా. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో రాయండి. ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ నొక్కడం మర్చిపోకండి మిత్రులారా. జై హింద్, జై భారత్.